హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు నేను వీడియోలో నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయే gulla Mysore pak చేసి చూపిస్తాను. చూడండి, మైసూర్ పాక్ సాఫ్ట్గా గుల్లగా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. కొన్ని టిప్స్ పాటించి చేశారంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. సో లేట్ చేయకుండా gulla Mysore pakని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ నేను స్క్వేర్ షేప్లో ఉన్న ఒక కేక్ టిన్ తీసుకున్నాను. రౌండ్గా ఉన్న లోతుగా ఉండే ఒక గిన్నెనైనా తీసుకోండి. నేను ఈ కేక్ టిన్కు లోపల వన్ స్పూన్ ఆయిల్ వేసి అడుగు భాగంలోనూ అంచులకు ఈ ఆయిల్ను బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత కొద్దిగా శనగపిండి వేసి ఇలా డస్టింగ్ చేయాలి. ఇలా డస్టింగ్ చేసి ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని వంపేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మైసూర్ పాక్ ఈజీగా బయటకు వస్తుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండిని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేయండి. ఇలా లైట్గా ఫ్రై చేయడం వల్ల మైసూర్ పాక్ మంచి స్మెల్తో సూపర్ టేస్ట్గా ఉంటుంది. లైట్గా ఫ్రై చేసిన ఈ శనగపిండిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మరలా అదే బాండీలో రెండు కప్పుల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యినైనా తీసుకోవచ్చు. ఫ్లేమ్ను లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ను హీట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక సైడ్ ఆయిల్ మరుగుతూ ఉంటే మరొక సైడ్ ఇలా పాకం పట్టుకోవాలి. పాకం పట్టడం కోసం మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. ఈ పంచదార కరగడం కోసం కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్లో ఈ పంచదార కరిగే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. చూడండి, ఇలా పంచదార కరిగిపోయిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలకి పాకం వస్తుంది. నెక్స్ట్ కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పాకం తీసి చూపిస్తున్నాను, ఇంకా రాలేదు. చూడండి, పాకం వచ్చేలోపు మరొక సైడ్ ఇలా ఆయిల్ మరిగిస్తూ ఉండాలి. ఇలా పాకం వచ్చిందో లేదో మర మరలా చెక్ చేసుకోవాలి. చూడండి, చెక్ చేసి చూపిస్తున్నాను. ఇలా తీగ పాకం వచ్చిందంటే మైసూర్ పాక్ చేయడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న శనగపిండిని వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేయండి. ఇలా బిస్కెట్తో అయితే ఈజీగా ఉంటుంది, గరిటతో అయితే కొంచెం కష్టంగా ఉంటుంది.
చూడండి, ఇలా senagapindi మొత్తం పాకంలో కలిసిపోయిన తర్వాత మనం పక్కన మరిగిస్తూ ఉన్నాం కదండి ఆయిల్, ఆ ఆయిల్ను ఒక గుంటగరిటతో కొంచెం కొంచెం వేస్తూ ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా వేడి ఆయిల్ని వేయడం వల్లే మైసూర్ పాక్ అనేది గుల్లగా వస్తుంది. ఈ ప్రాసెస్ మొత్తం ఆయిల్ అయిపోయేంత వరకు చేయాలి. అడుగు పట్టకుండా ఇలా బిస్కర్తో కలుపుతూనే ఉండండి. చూడండి, ఆయిల్ మొత్తం అయిపోయేసరికి మైసూర్ పాక్ మిశ్రమం ఇలా తయారవుతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉంటే పాన్ నుంచి సెపరేట్ అవుతుంది. ఇలా పాకం వచ్చి సెపరేట్ అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ టిన్లో వేసేసుకోవాలి. జాగ్రత్తగా వేయండి, వేడివేడిగా ఉంటుంది కదా, కొంచెం కాలుతుంది, చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి, చాలా ఫ్లఫీగా చాలా గుల్లగా వచ్చింది. సైడ్ ఏమన్నా ఉంటే అవి ఇలా సర్దుకుని పెట్టుకోండి. చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత కట్ చేస్తున్నాను. ఇలా మనకి నచ్చిన సైజులో కట్ చేసేసుకోవాలి. నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఈ మైసూర్ పాక్ చల్లారడానికి అరగంట టైం పడుతుంది. ఇలా అరగంట తర్వాత ఇలా ఎడ్జెస్లో చాక్తో లూజ్ చేశారంటే ఈజీగా మైసూర్ పాక్ బయటకు వస్తుంది. చూడండి, ఇలా ఒక ప్లేట్లోకి ఉల్టా తిప్పేసి తీసేసామంటే మైసూర్ పాక్ ఈజీగా వచ్చేసింది. చూడండి, చాలా సూపర్గా ఉంది కదా. మైసూర్ పాక్ చల్లారిన తర్వాత కట్ చేయాలంటే పీసెస్ సరిగా రావండి. అందుకోసం వేడిగా ఉండగానే పీసెస్ కట్ చేసేసుకోవాలి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది మైసూర్ పాక్. ఒక కప్పు senagapindiకి రెండు కప్పుల పంచదార, రెండు కప్పుల ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ingredients అన్నీ వన్ బై వన్ క్లియర్గా వీడియో చూసి నోట్ చేసి పెట్టుకుంటే ఫస్ట్ టైం మైసూర్ పాక్ చేసేవాళ్ళు కూడా ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈరోజు నేను చూపించిన కప్పు కొలతలతో చేస్తే కరెక్ట్గా కేజీ మైసూర్ పాక్ వచ్చింది. ఈ మైసూర్ పాక్ను మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.